మా దరిద్రం ఎలా ఉందంటే మాకు పెళ్ళయి ఈ రోజుతో మూడు సంవత్సరాలు అయ్యింది. ముచ్చటగా మూడు సార్లు ట్రాన్స్ఫర్ చేశారు. ఫస్ట్ టైం తమిళనాడులో వన్ ఇయర్ ఉన్నామో లేదో వెంటనే గుంటూరుకి ట్రాన్స్ఫర్ వచ్చింది. సరేలే ఇంట్లో వాళ్ళు దగ్గరగా ఉంటారని ఎగురుకుంటూ ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాట్లాడుకున్నాం. వాళ్ళు సామాన్లు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి అక్షరాల ముప్పై వేలు తీసుకున్నారు. సామాన్లన్నీ క్షేమంగానే వచ్చినాయి, ఒక్క వాషింగ్ మిషన్ తప్ప. మళ్ళీ దాని రిపేర్కి పన్నెండు వేలు అయినాయి. గుంటూరు వచ్చాక తీసుకున్న కొత్త ఇంటికి అడ్వాన్సులు కట్టి కొత్త గ్యాస్ సిలిండర్ కనెక్షన్ తీసుకుని ఇంటికి వైఫై పెట్టించుకుని ఏసీ కూడా ఇన్స్టాలేషన్ చేయించుకొని కొత్త ఇంటికి అలవాటు పడ్డామనే లోపే మురిపెంగా మూడు నెలలు కూడా ఉండలేదు. మా వారి సేవలు పక్కూరికి కావాలని మళ్ళీ సత్తెనపల్లి ట్రాన్స్ఫర్ చేశారు. ఈసారి ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు డిమాండ్ చేసే డబ్బులకు భయపడి లోకల్లో ఉన్న ఆటోలో సామాన్లు షిఫ్ట్ చేసేసరికి నలభై ఐదు వేల రూపాయల టీవీ డిస్ప్లే పోయింది, పదివేల రూపాయల సోఫా సెట్ కింద లేయర్ మొత్తం ఊడిపోయింది, అండ్ గ్రైండర్ ఎంత అయిందో తెలియదు, అది కూడా పాడయ్యింది. వీటన్నిటి నుంచి కోలుకునే లోపే మళ్ళీ ట్రాన్స్ఫర్ వచ్చింది. మాకొచ్చే ఆదాయం ఆవగించంత, ఖర్చేమో పనస పండంతుంది.